It's a small issue. Why the government is taking it as a big issue in Parakamani case?
Does he dare to say same thing about his own religion, Christianity? Why, when it comes to Hindus, how could you say it just like that? Snap of
గొడవలు పెట్టింది హిందూ నాయకులు తప్ప మిగతా నాయకులు చేయరు అసలు. వాళ్ళకి రాదు వాళ్ళకి.
పరకామణి కేసులో ఈ రవికుమార్ అనేటువంటి వ్యక్తి గత 20 సంవత్సరాలుగా ఈ దొంగతనాన్ని చేస్తూనే ఉన్నాడు. ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. అప్పుడు పట్టుకోవాలా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పరకామణికి ఒక బిల్డింగ్ కొత్తగా కట్టారు 24 కోట్లతో కట్టి దాంట్లో పకడ్బందీ ఈ సీసీ కెమెరా వ్యవస్థని పెట్టిన తర్వాత అప్పుడు కనిపెట్టారు దాన్ని.
కట్టారు.
ఆయన చేసినటువంటి ఇది.
చేస్తుంది దొంగతనం.
అవన్నీ మాకు అనవసరం.
సింహాచలంలో 55,000 రూపాయలు దొంగతనం చేస్తూ ఇద్దరు వ్యక్తులు పట్టుబడ్డారు సార్. వాళ్ళు గత కొద్ది కాలంగా ఇదే కార్యక్రమాన్ని పోతూ ఉంది. పట్టుకొని ఏం చేశారు, స్టేషన్ బెయిల్ ఇచ్చి కేసు పెట్టి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించేశారు. అదే విధంగానే అహోబిలంలో ఒక నలుగురు వ్యక్తులను పట్టుకున్నారు. ఒక దొంగతనం జరిగింది హుండీలో. ఆ దొంగతనం ఎంత అని చెప్పి వాళ్ళు నలుగురిని తీసుకొని వస్తే 82,000గా డిసైడ్ చేశారు. ఆ 82,000 పట్టుకున్నటువంటి వాళ్ళ నలుగురిని కూడా స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించేశారు. ఈ రోజు మళ్ళా ఏమైంది, కదిరి దగ్గర ఎర్రదొడ్డి గంగమ్మ అనేటువంటి ఒక గుడిలో సాక్షాత్తు ఈవోనే చీరలు, నగలు, వెండి ఆభరణాలు దొంగతనం చేసి తీసుకెళ్తా ఉంటే ఆ లోకల్లో ఉన్నటువంటి ప్రజలు, ప్రభుత్వం పట్టుకోలా, చంద్రబాబు నాయుడు గారు పట్టుకోలా, పవన్ కళ్యాణ్ పట్టుకోలా, ఆ లోకల్గా ఉన్నటువంటి ప్రజలు పాపం తెలియక పట్టుకున్నారు.
అవును.
ఎందుకంటే ఇవన్నీ తీసుకుపోతున్నది కరకట్టకని తెలియదు వాళ్ళకి, తెలియక లోకల్ ప్రజలు పట్టుకున్నారు పాపం. పట్టుకున్నారు కాబట్టి ఇంక కేసు పెట్టక తప్పదు కదా, అందుకని కేసు పెట్టి వాళ్ళకి స్టేషన్ బెయిలిచ్చి పంపించారు. నేను స్ట్రైట్గా చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. $9 నోట్లను పట్టుకొని 72 విలువ చేసి అప్పటి విలువలో, డాలర్ విలువలో ఒక దొంగతనానికి ప్రాయశ్చిత్తంగా వైఎస్ఆర్సీపీ హయాంలో 14 కోట్ల రూపాయలు ఆ వ్యక్తి దగ్గర నుంచి పరిహారంగా శ్రీవారికి ఇవ్వడం జరిగింది. మరి ఈ 2-3 కేసుల్లో కూడా ఏం చేయబోతున్నారు అనేటువంటిది ప్రజలు చెప్పాలి.
కరెక్ట్.
మీరు వాళ్ళ దగ్గర నుంచి ఎంత రికవరీ చేస్తారు, ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించట్లేదు.
స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపిస్తారు. కరకట్ట నుంచి ఫోన్ వస్తుంది, స్టేషన్ బెయిల్ ఇస్తారు, వెళ్ళిపోతారు.